జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలకి ఎండగట్టి ఆ ప్రజలకి అండగా ఉంటూ రాబోయే తన ప్రభుత్వంలో ఆ ప్రజల మొహాల్లో సంతోషం చూస్తూ వాళ్ళ కష్టాన్ని దూరం చేసేదానికి ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర ప్రారంభిస్తున్నారన్న విషయం మీ అందరికీ తెలుసు. మరి సుబ్రహ్మణ్య స్వామి ఆరోగ్యం ఇచ్చే దేవుడిగా మనందరికీ తెలుసు. కాబట్టి 3000 కిలోమీటర్లు మరి ఆయన విజయవంతంగా నడిచి ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం మెడలు వంచి మరి ఆ పనులు చేయించాలి. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి లాగా ఈ పాదయాత్రలో ఏవైతే చూసారో మరి ఆ యొక్క సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఆయనకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటూ మరి తుమ్మలగుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి మరి తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వరకు చెవిరెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు చేపట్టిన ఈ పాదయాత్ర విజయవంతం కావాలని మరి మొదటి నుంచి మా జిల్లా అధ్యక్షులు నారాయణ స్వామి గారు, అలాగే వడమాలపేటలో ఎంపీపీ మురళీ గారు, జెడ్పీటీసీ సురేష్ గారు, అలాగే పుత్తూరులో అమ్ములు గారు, అలాగే రవిశేఖర్ గారు, అలాగే చక్రపాణి రెడ్డి, నగరిలో ex municipal chairman KJ Kumar గారు, ప్రజెంట్ మున్సిపల్ చైర్మన్ శాంతి కుమారి గారు, అలాగే ఎమ్మెల్యేగా నేను, మీ అందరం కూడా ఆయనకి స్వాగతం పలికి మరి ఆ పాదయాత్రని సక్సెస్ చేస్తూ మరి తిరుత్తణి బార్డర్ దగ్గర వదిలాము. ఖచ్చితంగా ఈ రోజు ప్రజలకి వాగ్దానాలు చేసి మోసం చేసిన చంద్రబాబు నాయుడికి బుద్ధి వచ్చే విధంగా ఆయన మెడలు వంచి ఆయన చెప్పినవి ఈ ప్రజలకి చేయిస్తారు. లేదంటే తన అధికారంలోకి రాగానే ఈ సమస్యలన్నీ దూరం చేయడానికి జగన్ గారు ఖచ్చితంగా తన తండ్రిలాగా ఇచ్చిన మాటకి నిలబడతారు. కాబట్టి ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఈ ప్రజలకి అండగా ఉండే విధంగా మరి దేవుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.